మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తౌదూరా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తౌదూరా. జీవితమున సగభాగం నిద్దురకే సరిపోవు, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రలోలుడు తెలివి లేని మూర్ఖుడు, పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. సాగినంత కాలం నా అంత వాడు లేడందురు, సాగకపోతే చతికిలబడి ఊరకుందురు. కండబలముతోటి ఘనకార్యము సాధించలేరు, బుద్ధి బలము తోడైతే విజయము వరించగలదు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్టబూనుమురా, చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్టబూనుమురా. పిరికితనము కత్తి పెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యం నీ వంతు, కాపాడుట నా వంతు, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.